ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజ్యముదగిన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మీరంతా బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? Good morning everyone. యేసుక్రీస్తు ప్రభువారు మీ అందరి పట్ల ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నారు అని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ మాట అక్కడితో ఆగిపోలేదు. దేవుని ప్రేమ కేవలం మాటలకు పరిమితమైంది కాదు, క్రియారూపకంగా ఆ ప్రేమను ప్రభు రుజువుపరిచారు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఈ లోకానికి దిగిరావడం ద్వారా ఆయన్ను ఆశ్రయించువారు, ఆయన్ను విశ్వసించువారు నిత్య జీవాన్ని పొందినట్లుగా ఆయన అనుగ్రహించబడ్డారని ఆ లేఖన భాగం కొనసాగుతుంది. అంటే దేవుని ప్రేమ మాటలతో పరిమితం కాదు, క్రియారూపకంగా ఆ ప్రేమను మన పట్ల రుజువుపరిచారు. ప్రతిరోజు మనం దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితం ప్రయాణంలో ఎదురవుతున్న ప్రతి సవాళ్లను, ప్రతి గడ్డు సమస్యలను జయించగలము. దేవుని ప్రేమ ప్రతి సమస్యను జయించడానికి శక్తినిస్తుంది కనుక ఆ ప్రేమను స్మరించుకుంటూ మనం ముందుకు సాగుదాం. ప్రతిరోజు ఒక వాగ్దాన సందేశం ద్వారా మన జీవితాలను బలపరుచుకుంటున్నాం. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. The book of Jeremiah chapter three and verse seventeen. ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనము అని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. జనములన్నీయు తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు. యిర్మీయా గ్రంథం ప్రవచన గ్రంథం. బైబిల్ గ్రంథంలో కొన్ని ప్రవచన గ్రంథాలు ఉన్నాయి. కొంతమంది పెద్ద ప్రవక్తులు అని, కొంతమంది చిన్న ప్రవక్తులు అని పిలువబడ్డారు. Major prophets and minor prophets. పెద్ద ప్రవక్తులు అంటే వారు చాలా ఎత్తుగా లావుగా ఉంటారని అర్థం కాదు. పెద్ద ప్రవక్తులు అంటే ఎక్కువ కాలం, దీర్ఘకాలం ప్రవచించారు. చిన్న ప్రవక్తలు తక్కువ సమయంలో, తక్కువ కాలంలో ప్రవచించి కనుమరుగైపోయారు. పెద్ద ప్రవక్తలైనా చిన్న ప్రవక్తలైనా దేవుని సందేశాన్ని, దేవుని వర్తమానాన్ని ప్రజలకు అందించారు. మీకు విషయం తెలుసా? దేవుడు తన సందేశాన్ని ఏదో ఒక రూపంలో, ఏదో ఒక స్థాయిలో ఎల్లప్పుడూ మనకు అందిస్తూనే ఉన్నాడు ఆయన. Our God is not a silent God. మన దేవుడు నిశ్శబ్దం అయిపోయిన దేవుడు కాదు. ఆనాడు ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు నేటి దినంలో లేదా ఈ అంత్య దినాల్లో ఆయనే స్వయంగా మనతో మాట్లాడుతున్నారని బైబిల్ ధృవీకరిస్తుంది.
వినగలిగే మనస్సు, గ్రహించగలిగే హృదయం నీకుంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడుతూనే ఉన్నారు. ఆ మాటలు నీకు గొప్ప ప్రయోజనాన్ని ఇస్తూ ఉన్నాయి. యిర్మీయా అనే దైవజనుని ద్వారా దేవుడు శ్రేష్టమైన విషయాలు ఎన్నో ఆయన పలికారు. ఆనాడు దేవుని ప్రజల యొక్క మూర్ఖత్వం చొప్పున వారి పాపాన్ని బట్టి దేవుణ్ణి మరచి ఆయన్ని విడిచిపెట్టి వారు తిరిగిన విధానాన్ని బట్టి చెరకు అప్పగించబడబోతున్న పరిస్థితులు అక్కడ కనబడుతున్నప్పుడు యిర్మీయా ద్వారా దేవుడు అనేక విషయాలు వారితో మాట్లాడారు. అయితే మూడో అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి ఆ వచ్చిన భాగాలన్నీ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉంటే దేవుడు తన ప్రజలను పిలుస్తున్నాడు. భ్రష్టులైన బిడ్డలారా, తిరిగి వచ్చేయండి, నేను మిమ్మల్ని బాగు చేస్తాను, నేనే కదా మీ యజమానుణ్ణి, నేను కాక మరెవరున్నారు, మిమ్మల్ని క్రమపరిచేవాడును, మిమ్మల్ని సరిదిద్దేవాడను, మిమ్మల్ని సమకూర్చేవాడను నేను, కాబట్టి యజమానుడనైన నా వైపు మీరు తిరిగి రండి అని దేవుడు మాట్లాడాడు. అంతమాత్రం కాకుండా నాకు ఇష్టమైన కాపరులను కూడా నియమిస్తాను అని దేవుడు వాగ్దానం చేశారు. అయితే చదవబడిన వాక్య భాగం దగ్గరికి వచ్చేసరికి యెరూషలేము గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. యెరూషలేము ఇకపై దేవుని సింహాసనము అని పిలువబడుతుంది. ప్రజలందరూ కూడా దేవుని నామమును బట్టి యెరూషలేమునకు గుంపులు గుంపులుగా వస్తారని చక్కని మాట అక్కడ రాయబడింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేము ఇక్కడ మన జీవితానికి సాదృశ్యంగా తీసుకుంటే, మన బ్రతుకుకు సాదృశ్యంగా తీసుకుంటే, ఒకప్పుడు మన బ్రతుకు లేదా మన జీవితం అనేకమైన దురాత్మలకు నివాస స్థలంగా ఉంది. దేవుణ్ణి మరచి దేవుణ్ణి విడిచి తిరిగిన విధానాన్ని బట్టి మన జీవితాలు అపవాదికి నిలయంగా, సాతానుకు నివాస స్థలంగా మారిపోయిన మన జీవితాలు కేవలం దేవుని ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మరొకసారి మనల్ని జ్ఞాపకం చేసుకుని యెరూషలేమును ఆయన సింహాసనంగా పిలిచినట్టుగానే మన జీవితాలను దేవుడు తన సింహాసనంగా చేసుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. ఇది ఎంత గొప్ప ఆధిక్యత, ఇది ఎంత గొప్ప శుభవార్త. ఇప్పుడు సూటి ప్రశ్న అడుగుతున్నాను, నీ జీవితం దేవునికి సింహాసనంగా ఉందా లేదా సాతానుకు సింహాసనంగా ఉందా? పరిశీలన చేయాలి. సాతాను మార్గంలో నడుస్తూ అపవాది క్రియలను ప్రేమిస్తూ అపవాది ఆ ప్రేరేపణకు లొంగి జీవిస్తున్న నీవు ఖచ్చితంగా అపవాదికి సింహాసనం వేసినట్టే నీ జీవితంలో. కానీ ఎప్పుడైతే క్రీస్తు ప్రభు యొక్క స్వరాన్ని విని, ఆయన సువార్తను విని, ఆయన నీ హృదయంలో చేర్చుకుంటావో నీ హృదయము యేసు క్రీస్తు ప్రభు యొక్క సింహాసనంగా మార్చబడుతుంది. Praise the Lord. నా పదిహేనవ ఏట నేను టెన్త్ క్లాస్ చదువుతున్న సమయంలో నా జీవితాన్ని క్రీస్తు సింహాసనంగా మార్చాను. ఇప్పుడు నా హృదయంలో ఆసీనుడైన వాడు నా ప్రభు అయిన దేవుడే. ఆయనే సింహాసనాసీనుడు. ఆయన నా హృదయంలో చేర్చుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు అద్భుతమైన శాంతిని, సంతోషాన్ని, సమాధానాన్ని నా జీవితంలో అనుభవించడంతో పాటుగా అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నా బ్రతుకును దేవుడు చేశాడు. ఈ మాటలు వింటున్న నీవు ఇంకా నీ జీవితాన్ని క్రీస్తు సింహాసనంగా మార్చకపోతే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎప్పుడైతే నీ జీవితం దేవుని సింహాసనంగా మార్చబడుతుందో, ఆయన కృప ద్వారా, ఆయన ప్రేమ ద్వారా, ఆయన సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగిస్తావో, ఇప్పుడట నీ మూర్ఖత చొప్పున నువ్వు నడవు అని బైబిల్ సెలవిచ్చింది.
మరి ఎవరి వల్ల నడుస్తామంటే దేవుని ఆత్మ ద్వారా మనం నడిపించబడతాం. పరిశుద్ధాత్మ మనకు ఒక బహుమానంగా అనుగ్రహించబడ్డారు కనుక పరిశుద్ధాత్మ దేవుడు నడిపించిన విధానంలో మనం నడవడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఎవరైతే దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతారో వారు శరీరేచ్ఛలు నెరవేర్చరని అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాశాడు. చాలాసార్లు శరీరేచ్ఛలు మనల్ని డామినేట్ చేస్తూ ఉంటాయి. డిజైర్స్ అనేవి, లోక సంబంధమైన ఆశలు మన భక్తి జీవితాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో పరిశుద్ధాత్మ దేవుని స్వరానికి లోబడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుతో మనం నడిచినప్పుడు, ఆత్మ ద్వారా నడిపించబడినప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చకుండా ఆత్మ సంబంధమైన కార్యాలు నెరవేర్చే వారంగా మనం ఉంటాం. ఇది బైబిల్ సెలవిస్తా ఉంది. క్రీస్తు సింహాసనంగా మనం మార్చబడినప్పుడు మన మూర్ఖత చొప్పున ఇక నడవం కానీ దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైన విషయాన్ని ఇక్కడ రాశారంటే, ఎప్పుడైతే యెరూషలేము దేవుని సింహాసనంగా మార్చబడుతుందో మనుషులందరూ గుంపులు కూడి వస్తారట. నిన్ను దేవుడు ఒక వింతగా మారుస్తున్నాడు, ఒక వేడుకగా దేవుడు మార్చాడు. అనేక మంది ఆదరణ నిమిత్తమో, ధైర్యము నిమిత్తమో, ప్రోత్సాహము నిమిత్తమో నీ దగ్గర పరిగెత్తుకుని వస్తారు. దావీదు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే అదుల్లాము గుహలో దావీదు ఉన్నప్పుడు అతని చుట్టూ చేరిన వారందరూ కూడా రకరకాల సమస్యల్లో ఇబ్బందులు ఉన్నవారు దావీదు దగ్గరికి వచ్చారు. వారందరినీ కూడా దావీదు ఆదరించాడని, బలపరిచాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు నిన్ను ఆదరించినప్పుడు ఎట్టి ఆదరణతో నువ్వు ఆదరించబడుతున్నావో అదే ఆదరణ ఇతరులకు చూపించాలని దేవుడు ఆశిస్తున్నాడు. And you shall become a channel of blessing to many many people around the world. ప్రపంచంలో అనేక మందికి దేవుడు నిన్ను ఆదరణకరంగా దేవుడు మారుస్తాడు. నీ మాటలు అనేక మందికి ధైర్యాన్ని ఇస్తాయి. నీ నిర్ణయాలు అనేక మందిని ప్రభావితం చేస్తాయి. నువ్వు మాట్లాడే మాటలు, నీ ప్రవర్తన, నీ అలవాట్లు ఎక్కడో చోట ఎవరినొకరిని స్ఫూర్తితో నింపుతూ ఉంటాయి. అలాంటి ఆదర్శవంతమైన జీవితంలోనికి, ఆశీర్వాదకరమైన జీవితంలోనికి దేవుడు నిన్ను మారుస్తాడు. ఇది ఈరోజు దేవునికి ఇస్తున్న వాగ్దానం. ఇది you shall become a blessing. ఒక ఆశీర్వాదముగా, దీవెనకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. సాతానుకు సింహాసనంగా నీ జీవితం ఉన్నంత కాలం నీవు అనేక మందికి శాపకరంగాను అపహాస్యంగాను ఉన్నావేమో కానీ క్రీస్తు సింహాసనంగా నీ జీవితం మార్చబడగలిగితే ఆయన యొక్క సన్నిధి, ఆయన ప్రభావము, ఆయన మహిమను నువ్వు అనుభవించడంతో పాటుగా ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవిస్తావు కనుక అనేక మంది నీ దగ్గరకు పరిగెత్తుకుని వస్తారు. What a blessing it is. ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతిద్దామా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, సాతాను కాపురం ఉన్న స్థలముగా ఉన్న మా జీవితాన్ని నీ ప్రేమ ద్వారా, నీ కృప ద్వారా నీ సింహాసనంగా మలుచుకున్నందుకు నీకు స్తోత్రాలు. ఒకప్పుడు మా మూర్ఖత చొప్పున మేము నడిచాం, కానీ ఇప్పుడు నీ ఆత్మ ద్వారా నడిపించబడగలిగే ఆధిక్యత మీరు మాకు ఇచ్చారు ప్రభువా, నీకు వందనాలు. అంత మాత్రమే కాదు, జనులు గుంపు కూడి యెరూషలేముకి వస్తారు, ఎందుకంటే వారు దేవుని సింహాసనాన్ని గుర్తించారు కనుక. మా జీవితాలను అనేక మందికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మార్చే దేవుడు కనుక నీకు స్తోత్రాలు. ప్రభు, ఎంతమంది అయితే ఈరోజు వాగ్దాన సందేశాన్ని వింటున్నారో వారందరినీ బలపరచండి, వారికి కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చండి. రోజంతట్లో కావాల్సిన జయ జీవితాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించిన నామాన్ని మహింపరచుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, బహ్రైన్, కరీంనగర్, విశాఖపట్నం, గద్వాల్, కొవ్వూరు, మలకపల్లి, శ్రీలంక, భూటాన్, అడ్డతీగల, కోలమూరు, ఒంగోలు, బళ్ళారి, కోరుకొండ, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.